పల్లి నియోజకవర్గం వెంకటాచలం ఎంపీడీఓ కార్యాలయంలో పార్టీలకు అతీతంగా రైతులందరికీ యూరియా కార్డులను పంపిణీ చేసిన ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి. భారీగా తరలివచ్చిన రైతులు. సర్వేపల్లి నియోజకవర్గంలో ఏ ఒక్క రైతుకు కూడా యూరియా లేదనకుండా ప్రతి ఒక్క రైతుకి యూరియా ఇచ్చేందుకు ముందుగానే వారికి కార్డులు ఏర్పాటు చేశారు ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి. ఈ కార్యక్రమంలో రావూరు రాధాకృష్ణనాయుడు, నాగార్జునరెడ్డి, రాధాకృష్ణారెడ్డి, పలువురు టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ సమావేశానికి వచ్చినటువంటి రైతు సోదరులందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ కార్యక్రమం మాట్లాడి యూరియాని ఏ విధంగా రైతులకి మనం సమస్య లేకుండా అందజేయాలనేటువంటి ఉద్దేశంతో ముందుగానే 3 బస్తాలు అందరూ రైతులకి ఎకరాకు ఒక బస్తా లెక్కన ప్రతి విఎస్కేలో ఒక బస్తా మీ
అసైన్మెంట్ భూములు, అనాధీనం, ఈవెన్ చెరువు కింద వేసినట్టు కూడా ఇవ్వటం జరుగుతుంది. ఎకరాకి 3 బస్తాలు, అందుకంటే ఎక్కువ వాడకూడదు, ఆరోగ్యకరమైన పంట చేతికి రాదు అని సైంటిస్టులు చెప్పిన విషయాన్ని నేను మీకు తెలియజేస్తున్నా. అందుకని దానికి పరిమితం కావాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఈ వ్యవసాయ పనిముట్లు యాంత్రీకరణలో మనం సర్వేపల్లి నియోజకవర్గానికి ఇప్పటికీ 2,42,09,093 రూపాయలు పరికరాలు ఇవ్వడం జరిగింది. దాంట్లో 1,35,59,000 గవర్నమెంట్ సబ్సిడీ, 1,35,00,000 సబ్సిడీ ఇవ్వడం జరిగింది. 297 మంది రైతులు లబ్ధిదారులు. ఒక వెంకటాచలం మండలంకి 23,65,000. ఈ విధంగా మళ్ళీ తిరిగి ఆ పూర్వం బిఫోర్ 19 2014-19 మధ్య పనిముట్లు వ్యవసాయ యాంత్రీకరణ ఎట్ట జరిగిందో అటు మొదలైంది. ఇప్పుడు దాంట్లో 13 డ్రోన్స్ ఇవ్వడం జరిగింది. ఒక్కొక్కటి ఇంచుమించు 9,80,000. దాంట్లో 80% సబ్సిడీ, ఇంచుమించు 8 లక్షలు ఒక్కొక్క డ్రోన్కి సబ్సిడీ ఇవ్వడం జరిగింది. ఇవన్నీ జరుగుతున్నాయి. రేపు ఫస్ట్ క్రాప్ విషయంలో మాత్రం ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటాం. ప్యాడీ ప్రొక్యూర్మెంట్ విషయంలో కూడా రాజీ పడే ప్రసక్తి ఉండదు. మేము గవర్నమెంట్లో మాట్లాడుకొని ఎక్కడ ఇబ్బంది లేకుండా చేసే పరిస్థితి తెస్తామని చెప్పి నేను తెలియజేస్తున్నాను. రైతుల విషయంలో మొదటి నుంచి కూడా కూటమి ప్రభుత్వం అంతకుముందు కానీ 14-19 కానీ ఇప్పుడు కానీ మేం చేసినట్టు రైతుల విషయాల్లో అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో వైసీపీ చేయలేదు.
నేను అగ్రికల్చర్ మినిస్టర్ ఉన్నప్పుడు 2 ఏళ్ళు అన్ని రికార్డులు చేశాము. మెకనైజేషన్ కానీ, లేకపోతే డ్రిప్ ఇరిగేషన్, మైక్రో ఇరిగేషన్ కానీ, ఇవన్నీ ఇండియాలో టాప్లో నిలిచాం. లాస్ట్ 5 years ఘోరంగా జరిగిపోయింది. ఒక్క రైతు రథాలు రాష్ట్రంలో 2 సంవత్సరాల్లో నేను అగ్రికల్చర్ మినిస్టర్ ఉంటే 23,500 రైతు రథాలు ఇచ్చాం. 23,500, అదొక చరిత్ర. మెకనైజేషన్ ఒక్క సంవత్సరంలో 650 కోట్లు ఖర్చు పెట్టాం, అదొక రికార్డు. అట్నే డ్రిప్ ఇరిగేషన్, మైక్రో ఇరిగేషన్లో 2017-18 నంబర్ 1గా నిలబడ్డాం. దేశంలో Andhra Pradesh number 1, we stood in first place. అందుకని ఏంటంటే లాస్ట్ 5 years రైతుల్ని నిర్లక్ష్యం చేసింది ఈ ప్రభుత్వం. ఇప్పుడు మళ్ళీ తిరిగి యథాతథంగా గాడిన పడింది వ్యవసాయ శాఖ అని చెప్పేసి తెలియజేసుకున్నాను. రైతుల విషయంలో ఏ సమస్య ఉన్నా పరిష్కారానికి మేము ముందుంటామని తెలియజేస్తున్నాం. కార్డులు అందరికీ ఇస్తాము, వైసీపీ రైతులకి ఇస్తాము. ఆయన తోడేరు రెడ్డి గారు కన్నా సేద్యం చేస్తుంటే ఆయన కూడా ఇచ్చేస్తాము, ఏం ఇబ్బందిలే. అయితే ఊళ్ళోళ్ళ పొలాలకి మాత్రం అడగొద్దని చెప్తుండా. ఆయన సొంత పొలాలకి అడిగి తీసుకోండి. యూరియా కట్టల స్లిప్పులు వాళ్ళ పొలాలు వీళ్ళ పొలాలకి కాకుండా మీ సొంత పొలాలకి తీసుకోమని చెప్పి వైసీపీ నాయకులు తెలియజేస్తారు. ఈరోజు ఈ వెంకటాచలం మండలం రైతులకి యూరియా బస్తాలు, ఒక రైతుకి 3 యూరియా బస్తాలు ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో అగ్రికల్చర్ అసిస్టెంట్లు, విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ విఏఏల ద్వారా ప్రతి ఇంటికి వెళ్ళి ఇవ్వడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఏంటంటే 3 బస్తాలు ఇవ్వటం ఒక పట్టాలండే కాదు, సిజేఎఫ్, డీకేటీ, అసైన్మెంట్ భూములు, అనాధీనము.
సో ఒక్క నిమిషం ఆగండి సార్.
హలో
సత్యం, నాన్నకి ఉన్నట్టుండి మూతి వంకరపోయింది. కాలు చెయ్యి కదిలించడం లేదురా, పెరాలసిస్ అనుకుంటా. నాకు చాలా భయంగా ఉందిరా, త్వరగా రారా సత్యం.
ఏంటి నాన్నకు పెరాలసిసా? వస్తున్నా అమ్మా.
కంగారు పడకు సత్యం, వెంటనే మీ నాన్నని ఎన్ఎల్ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళండి. పెరాలసిస్ వచ్చిన 4.5 అవర్ లోపల ఇంజెక్షన్ చేస్తే పెరాలసిస్ నుంచి రికవరీ అవ్వచ్చు.
అవునా? సమయానికి చేతిలో డబ్బులు కూడా తక్కువ ఉన్నాయి.
మనలాంటి సామాన్యుల కోసమే సామాన్యుడికి సైతం కార్పొరేట్ వైద్యం అనే నినాదంతో ఎన్ఎల్ హాస్పిటల్ మనకు తోడుగా ఉంది. అక్కడ ఒకరికి ఇద్దరు వెల్ ఎక్స్పీరియన్స్డ్ న్యూరాలజిస్ట్ డాక్టర్లు అందుబాటులో ఉన్నారు. వెళ్ళిన వెంటనే సమయం వృధా అవ్వకుండా ట్రీట్మెంట్ మొదలు పెడతారు.
మనలాంటి సామాన్యులకు ఎటువంటి మెదడు మరియు నరాల సమస్యలకైనా కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని అతి తక్కువ ఖర్చుకి అందిస్తుంది మన ఎన్ఎల్ హాస్పిటల్.
ఎనలేని అనుబంధం NL hospitals, opposite water tank, Magunta layout, near Annamayya circle, Nellore.